ఈరోజు మనము ఈ వీడియోలో లలితా సహస్రనామ పారాయణంలోని ఏడు ముఖ్య నామాలను గురించి తెలుసుకుందాము. అందరికీ రోజు లలితా సహస్రనామ పారాయణము చేయడం కుదరకపోవచ్చు. మరికొందరికి చదవడం వీలు కాని వాళ్ళు, చదవడం రాని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ ఏడు నామాలు చదివినా కూడా రోజుకు ఒక్కసారైనా లలితా సహస్రనామ పారాయణం చేసినంత పుణ్యం కాకపోయినా అందులో కాస్త భాగాన్నైనా మనం ఆ పుణ్యఫలాన్ని పొందవచ్చును. మరి ఆ నామాలేంటో తెలుసుకుందామా? ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అన్నదాయై నమః. ఓం శ్రీ వసుదాయై నమః. ఓం శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. ఓం శ్రీ కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయై నమః. ఓం శ్రీ శివశక్తి ఐక్యస్వరూపిణ్యై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః.